హాయ్ అండి, నేను మీ ithamsettilakshmi. Biggbass9 10th week voting poll బుధవారం నైటు 11 గంటలకి ఈ విధంగా ఉన్నాయండి. చాలా మిరాకిల్ జరిగిందండి. నిఖిల్ 2 రోజులు బాగా లీస్ట్లో ఉన్నవాడు, ఉదయానికి కూడా లీస్ట్లో ఉన్నవాడు, మధ్యాహ్నం వరకు కూడా లీస్ట్లో ఉన్నాడు. నిఖిల్, గౌరవ్ లీస్ట్లో ఉండేవారు బాగా డౌన్లో. కానీ అద్భుతంగా నిఖిల్ ఫోర్త్ ప్లేస్లోకి వచ్చేసాడు. డెమాన్ కూడా లీస్ట్లో ఉండేవాడు. డెమాన్ ఇప్పుడు థర్డ్ పొజిషన్లోకి వచ్చేసాడు. చూసారండి, మిరాకిల్స్ అంటే ఈ విధంగానే ఉంటాయి. మరి చెప్పలేం ఎప్పుడు ఏం జరుగుతాయన్నది. ఇంకా రేపు గురువారం, ఎల్లుండి శుక్రవారానికి ఇంకెన్ని మిరాకిల్స్ జరుగుతాయో. ఈ 10th వీక్ అన్ని అద్భుతాలు, మిరాకిల్స్ నమ్మలేకపోతున్నామండి. నమ్మలేని నిజాలు ఈ విధంగా ఉన్నాయి. నిఖిల్ గేమ్ కూడా గెలిచాడు కదా. నిఖిల్ ఫ్యాన్స్ అందరూ బాగా ఊపి వచ్చినట్టుంది. బాగా నిఖిల్ ఫ్యాన్స్ అందరికీ కూడా బాగా ఇంట్రెస్ట్ పెరిగి బాగా ఎక్కువ మందితో కూడా వేయించినట్టున్నారు. అద్భుతంగా నిజంగా ఊహించలేనంత పొజిషన్కి ఫోర్త్ ప్లేస్లోకి వచ్చాడంటే సడన్గా ఇంతవరకు లేనిది చాలా గ్రేట్ అండి. నిఖిల్ అసలు ఎలిమినేట్ అయిపోతాడు అన్నట్టు వచ్చిన అంచనాలకి తారుమారు చేశాడు. అలాగే డెమాన్ పవన్ కూడా ఓటింగ్లో ఎప్పుడు లిస్టులోనే ఉండేవాడు. డెమాన్ పవన్ థర్డ్ ప్లేస్లోకి వచ్చేసాడు. కానీ ఈ కళ్యాణ్ ఫస్ట్ పొజిషన్లో అలాగే ఉన్నాడు, ఇంకా పెరిగాడు. తనూజ్ కూడా పెరిగింది కానీ సెకండ్ ప్లేస్లోనే ఉంది. భరణి మాత్రం ఫిఫ్త్ ప్లేస్లోకి వచ్చేసాడు. ఎందుకంటే భరణి ప్లేస్ని డెమాన్ పవన్ రీచ్ చేస్తాడు. సుమన్ శెట్టి గారి ప్లేస్ని నిఖిల్ రీచ్ చేస్తాడు. భరణి గారి కిందకి సుమన్ వచ్చేసాడు. అంటే కళ్యాణ్ ఫస్ట్ పొజిషను, సెకండ్లో Tanuja, third Demon Pavan, fourth Nikhil, fifth Bharani, sixth Suman, seventh Ritu, eighth position Sanjana, ninth position Divya, 10th position Gaurav. ఇప్పుడు దివ్య కొంచెం బెటర్గానే ఉండేది, సిక్స్త్ పొజిషన్ ఉండేది. అలాంటి దివ్య కింద సంజన ఉండేవారు. ఇప్పుడు ఏమైంది, సంజన పైకి వెళ్ళారు, దివ్య బాగా బాటంలోకి వచ్చేసింది. 9th పొజిషన్లోకి దివ్య వచ్చేసింది. ఎందుకంటే దివ్య మీద బాగా దివ్యాని ఎలిమినేట్ చేయండి అని ఇలాగా ఊరికే అందరూ తన మీద బ్యాడ్గా పెట్టడం వలన ఏమో తన మీద ఓట్లు తగ్గాయి. అయినా మనం చూడవలసింది గేమ్ కదా, తన గేమ్ తను ఆడుకుంటుంది ఎప్పుడు, ఎవరి మీద ఆధారపడకుండా. ఇంకా తనుజకైనా సపోర్టింగ్లు కావాలని చూసుకుంటుంది తప్ప దివ్య ఎప్పుడు కూడా సపోర్టింగ్ల కోసం చూసుకోదు గేమ్స్లో. ఈ విధంగా ఉన్నాయండి. 2,05,459 ఓట్లు, 469 ఓట్లు అంటే రాసేటప్పుడే ఇంకా పెరిగాయి అన్నమాట. కొన్ని ముందు 459 రాసా, తర్వాత ఇంకో 10 పెరిగాయి ఈ రైటింగ్ అయ్యేటప్పటికి. ఇంకా 2 డేస్ మిగిలి ఉన్నదండి ఓటింగ్కి. చూసారండి ఎంత తారుమారు అయిపోయిందో. దివ్య ఎంత లీస్ట్లోకి వచ్చేస్తుందని అనుకోలేదు, అలాంటిది దివ్య కూడా ఇప్పుడు లీస్ట్లోకి వచ్చేసింది. గౌరవ్, దివ్య, సంజన వీళ్ళు ముగ్గురు బాగా డేంజర్ జోన్లో ఉన్నారు. కాబట్టి దివ్య గట్టిగా బాగానే ఆడుతుంది కాబట్టి తనకి ఎవరు సపోర్ట్ ఉండరు పాపం. దివ్యకి ఓట్లు వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జోరుగా వేసుకోవాలి, లేదంటే ఎవరైనా గౌరవ్ కానీ దివ్య కానీ సంజన కానీ ముగ్గురులో ఎవరైనా నామినేట్ అయిపోవచ్చు. ఎవరు కూడా పవరాస్త్రాన్ని ఉపయోగించి తనుజ్ అయితే అస్సలు ఉపయోగించి ఎవరికి హెల్పింగ్ ఉండదు. అలాగే ఇమ్మాన్యుయల్ కూడా వెన్నుపోట్లు పొడిచే వాళ్ళే కానీ వీళ్ళు హెల్పింగ్ అయితే ఎవరికి ఉండదు. ఇమ్మాన్యుయల్ వాళ్ళ అమ్మకి తప్ప ఎవరికి హెల్ప్ చేయడు. మరి వాళ్ళ అమ్మని ఏమన్నా సంజనాని ఏమన్నా సేవ్ చేస్తాడేమో మరి ఈసారి చూడాలి. ఏమో ఇంకా రేపు ఎల్లుండిలో ఏమన్నా తారుమారులు అవుతాయి కదా ఈ ఓటింగ్లు, చెప్పలేం కదా. ఖచ్చితంగా సంజనాని ఇమ్మాన్యుయల్ సేవ్ చేస్తాడు. ఇంకా తనూజ దివ్యాని సేవ్ చేయదు, అసలు చచ్చినా చేయదు. ఆవిడ ఈసారి పౌరాస్త్ర వాడుకోవాలి కంపల్సరీ అని బిగ్ బాస్ చెప్పినా కూడా ఇంకా ఇంకొకరు ఎవరైనా ఉంటే ఆప్షన్ వాళ్ళకి ఉపయోగిస్తుందేమో కానీ, అంటే గౌరవ్కి, గౌరవం అంటే నచ్చకపోవచ్చు ఏదైనా. దివ్య మీద మాత్రం కొంచెం బాగా పగలు ఉన్నాయి కదా తనుజకి దివ్యకి. ఆ విషయంలో తనుజ బాగానే చూపిస్తుంది కోపతాపాలని. కాబట్టి మీరు చూసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అందుకనే నైట్ అయినా సరే ఈ టైంలో పెట్టాను. మీరు ఈ ఓటింగ్ చూసుకొని రేపటికల్లా దివ్యాని పైకి లేపుతారని చూస్తున్నాను, పైకి తీసుకొస్తారని.
సంజన గారు మరి ఇమ్మాన్యుయల్ గారు ఓట్లు పడుతున్నా కూడా ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేశారేమో, నిఖిల్ ఇలాగ డెమాన్ పవన్కి పడి ఉంటాయి. లేదంటే అంత అద్భుతంగా అంత రెట్టింపులు కాదు, 4 రెట్లు కాదు, 10 రెట్లు పెరిగిపోయారు కదా బాగా లిస్టులో ఉన్నవాళ్ళు. నిఖిలోని డెమాను అంత ఎక్కువ చాలా ఆశ్చర్యంగా పెరిగిపోయిందంటే మరి అది మిరాకిలే. అంటే ఈ ఫ్యాన్స్ ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ అవ్వచ్చు, అందుకే సంజన గారికి తగ్గాయి కదా. ఈ రాము రాథోడ్ ఫ్యాన్స్ అవ్వచ్చు, సాయి శ్రీనివాసు ఫ్యాన్స్ తాలూకు ఓట్లు అవ్వచ్చు, వీళ్ళకి షేర్ అయినాయి అన్నమాట. ఓకేనండి, జాగ్రత్తగా వేసుకోండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి. ఓట్లు తగ్గిపోతే ఏముంది, మళ్ళీ హౌస్లో ఉండే అవకాశాలు ఉండవు కదా. మంచి ప్లేయరు దివ్య, మీరు కొంచెం ఆలోచించుకొని వేయించుకుంటారని.